Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali Nani రాజకీయాలకు గుడ్ బై. రాజకీయాలలో ఏమైనా జరగవచ్చు. ఎప్పుడు ఏం జరిగినా నాయకులు తమ మంచికేనని అనుకుంటారు. అయితే ఒక్కొక్కసారి జరిగే పరిణామాలు సంచలనాలకు వేదికగా మారుతూ ఉంటాయి. ఇప్పుడు అలాంటి పరిణామమే వైసీపీలోనూ జరగనుంది. కీలక నాయకుడు ఫైర్ బ్రాండ్ kodali nani రాజకీయంగా సన్యాసం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలిసింది. దీనిపై త్వరలోనే ఆయన ప్రకటన చేయనున్నట్లు గుడివాడలో చర్చ సాగుతోంది. రాజకీయంగా kodali nani దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు కొడాలికి అత్యంత సన్నిహితంగా ఉన్న అనుచరులు చెబుతున్నారు. ప్రస్తుతం kodali nani అనారోగ్యంతో ఉన్నారని, ఆయన హైదరాబాద్లో చికిత్స పొందుతున్నారన్నది గుడివాడ నియోజకవర్గంలో జరుగుతున్న చర్చ. అయితే ఈ రోజు కాకపోతే రేపైనా ఆయన నియోజకవర్గంలో యాక్టివ్ అవుతారని అందరూ భావించారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు రాజకీయంగా ఎదురయ్యే సవాళ్లను పరిగణలోనికి తీసుకున్నారు. ఈ క్రమంలోనే kodali nani సంచలన నిర్ణయం తీసుకున్నారన్నది ఆయన వర్గం చెబుతున్న మాట. వాస్తవానికి ఈ ఏడాది జరిగిన ఎన్నికలే తనకు చివరి ఎన్నికలని, వచ్చే ఎన్నికల నాటికి తాను పోటీ చేసేది కూడా లేదని నాని చెప్పుకొచ్చారు. అయితే దీనిని రాజకీయంగా ఆయన సెంటిమెంట్ కోసం వాడుకున్నారని అనుకున్నా తాజా ఎన్నికలలో ఆయన ఓడిపోయిన తరువాత ఎక్కడా కనిపించడం లేదు. పైగా కూటమి సర్కార్ కేసులు పెడుతుందన్న బెరుకు ఉందని కొందరు అంటున్నారు. కానీ అనారోగ్య సమస్యలు, ఇతరత్రా సమస్యల కారణంగానే నాని రాజకీయాల నుంచి తప్పుకొని వ్యాపారాలకే పరిమితం అవుతారని తెలుస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి ఆయన దాదాపు రాజకీయాలలో ఉండే పరిస్థితి కూడా లేదని అనుచరుల నుంచి వినిపిస్తున్న మాట. కానీ అనారోగ్య సమస్యలు, ఇతరత్రా సమస్యల కారణంగానే నాని రాజకీయాల నుంచి తప్పుకొని వ్యాపారాలకే పరిమితం అవుతారని తెలుస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి ఆయన దాదాపు రాజకీయాలలో ఉండే పరిస్థితి కూడా లేదని అనుచరుల నుంచి వినిపిస్తున్న మాట. మరి ఈయన గ్యాప్ను ఎవరు ఫిలప్ చేస్తారనేది చూడాలి. ప్రస్తుతం ఉన్న అంచనాల మేరకు కొడాలి తమ్ముడు కొడుకు నియోజకవర్గంలో రంగంలోకి దిగే ప్రయత్నాల్లో ఉన్నట్లు తెలుస్తోంది. కొడాలి కనుక రాజకీయాల నుంచి నిజంగానే తప్పుకుంటే గుడివాడలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమే.